హృదయపూర్వక నమస్కారాలు. ఈ నారావారి నరకాసురులు, కొణిదెల వారి రావణాసురులు అధికారంలోకి వచ్చిన రోజు నుంచి విద్యా వ్యవస్థ పూర్తిగా కూడా నిర్వీర్యమైపోతా ఉంది. ఒకవైపు విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేస్తూనే ఈరోజు అవన్నీ కూడా బయటికి రాకూడదనేటువంటి ఒక ఆలోచనతో మళ్ళా ఇటువంటి చెత్త జీవోలు తీసుకొచ్చి విద్యార్థి నాయకుల చేతులకు సంకెళ్ళేస్తా ఉన్నారని స్పష్టంగా కూడా అందరికీ అర్థమైపోతా ఉంది. ఈరోజు నేను అడుగుతా ఉన్న నారా లోకేష్ గారిని, మీరు పాదయాత్రలో భాగంగా విద్యార్థులంటే నాకు చాలా ప్రేమ ఉందని గొప్పగా చెప్పుకున్నారు కదా సార్, ఇదా మీకు విద్యార్థుల పైన ఉన్నటువంటి ప్రేమ? ఈరోజు మేము గర్వంగా కూడా చెప్పగలం, విద్యార్థులను ప్రేమించాలన్నా, గౌరవించాలన్నా గౌరవించాలన్నా విద్యార్థుల భవిష్యత్తు గురించి ఆలోచించాలన్నా జగన్మోహన్ రెడ్డి గారి తర్వాతనే ఎవరైనా కూడా స్పష్టంగా కూడా తెలియజేయగలం. అదేవిధంగా మన భారతదేశంలోనే గతంలో ఎన్నడూ లేని విధంగా, ఏ రాష్ట్రంలో లేని విధంగా విద్యా వ్యవస్థలో కీలక మార్పులు తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈరోజు మేము తెలియజేస్తా ఉన్నాం కూటమి నాయకులందరికీ కూడా, ఈరోజు ఇటువంటి జీవోలు తీసుకొచ్చి విద్యార్థులను ఇబ్బంది పెట్టాలా, స్కూళ్ళల్లో జరుగుతున్నటువంటి అవినీతిని బయటికి తీసుకురాకోకుండా అక్కడికక్కడే దాన్ని అణిగిదొక్కాలని చూస్తే ఎవరు కూడా చూస్తూ ఊరుకుంటాం. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగంగా మీ ఇంటిని ముట్టడించడానికైనా మీరు ఎక్కడ కూడా రాష్ట్రంలో తిరగకుండా మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా అడ్డగిస్తామని కూడా లోకేష్ గారికి తెలియజేస్తా ఉన్నాం.